హలో బడీస్, అందరూ బాగున్నారా అండి? మీరు కానీ మన ఛానల్ వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, నా పేరు Snehi, welcome to our channel. Night బాగా late అయిపోయింది ముగ్గు వేయడానికి. సో మార్నింగే లెగిసిన వెంటనే బయటికి వెళ్ళా ముగ్గు వేయడానికి. ఈ లోపే అత్తయ్య వాకిలు ఊడ్చి ముగ్గు వేసేసారు. ఆ గేట్ అండ్ మెట్లు కొత్తగా కనిపిస్తున్నాయి కదండి. మా ఇంటి ఓనర్ గేట్ కి మెట్లకి పెయింట్ వేయించారు. ఆల్రెడీ టీ మరగపెట్టా, మనీకి ఇచ్చే నేను తాగేసా అని అత్తయ్య అన్నారు. కొంచెం వేడి చేసి ఇద్దామని స్టవ్ ఆన్ చేశా. మీలో కొంతమంది ఇలా అడుగుతున్నారు, ఈ ఏజ్ లో కూడా మీ అత్తయ్యతో ఎందుకు పనులు చేపిస్తున్నావు, నువ్వు చేసుకోవచ్చు కదా అని. అత్తయ్యకి ఫస్ట్ నుండి ఖాళీగా కూర్చోవడం అలవాట్లేదండి. ఇంట్లో ఉంటే ఏదో ఒక పని చేయాల్సిందే. ఒకవేళ చేయకుండా ఖాళీగా కూర్చుంటే తలనొప్పి వచ్చేసిద్ది అని చెప్తా ఉంటారు. ఇంటి పనులు చేసే వాళ్ళకి ఇలాగే అలవాటు అయిపోయిద్ది, రేపు ఫ్యూచర్ లో నువ్వు కూడా ఇంతే అని చెప్తా ఉంటారు. ఇలాంటి కొన్ని విషయాల్లో పాత ఆలోచనలు ఉంటాయి కానీ మా అత్తయ్యకి కొన్ని విషయాలు బాగా అప్డేటెడ్ గా ఆలోచిస్తా ఉంటారు. ఈ బట్టలే వేసుకోవాలి, ఇలాగే ఉండాలి అన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టకుండా నన్ను ఒక కూతురులాగా చాలా మంచిగా చూసుకుంటారు. ఇంకా పని విషయం అంటారా, నాకు నేనుగా వెళ్ళి అడిగేంత వరకు ఈ పని చేయని నాతో అనరు. ఇంక ఇప్పుడైతే మనీకి టీ వేడి చేసి ఇచ్చేసిన తర్వాత చాలా రోజులు అవుతుంది ఫేస్ కేర్ తీసుకొని. సో అందుకే ఐస్ కోల్డ్ వాటర్ లో ఫేస్ డిప్ చేసి ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేసుకుంటున్నా. ఈ ఫేస్ ప్యాక్ లో అయితే బియ్యం పిండి, కొంచెం పసుపు, పాలు మీద ఉండే మీగడ వేసానండి. ఈ బియ్యం పిండితో ఫేస్ ప్యాక్ నేను ఒక టూ త్రీ మంత్స్ నుండి యూజ్ చేస్తున్నానండి. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. తెల్లగా అయిపోతారని నేను చెప్పను, కాకపోతే ట్యాన్ కొంచెం తగ్గిద్ది అండ్ ఫేస్ కూడా చాలా గ్లోయింగ్ గా కనిపిస్తుంది. ఫేస్ ప్యాక్ ఆరేలోపు టిఫిన్ తినేద్దాము అని కిచెన్ లోకి టిఫిన్ వేసుకోవడానికి వచ్చా. dosa మాడిపోయింది ఏంటి అని అనుకోకండి, క్రిస్పీగా ఉండాలని ఇలా వేసుకున్నా. ఇంక ఇప్పుడైతే దోశల్లోకి నిన్న చేసిన టమాటా చట్నీ ఉంది, అది వేసుకుని తినేస్తున్నా. నాకు స్పెట్స్ లేకుండా అస్సలు కనిపించదండి, అంత ఓవర్ సైట్ ఉంది. అందుకే ఫేస్ ప్యాక్ మీదే అలాగే స్పెట్స్ పెట్టుకొని తినేస్తున్నా. మా ఇంటి బయట కుక్క పిల్లలు ఉన్నాయండి, వాటికి పాలు తీసుకువెళ్తున్నా. డైలీ మార్నింగ్ వాటికి పాలు పెడతామండి. మన చోటుగడు చూసారా ఎంత బద్ధకంగా పడుకున్నాడు. అయ్యో పాపం కట్టేశాము అని అనుకోకండి, చైన్ తో కట్టినా కట్టకపోయినా ప్రతిరోజు మార్నింగ్ ఇదే పొజిషన్ లో పడుకుంటాడు. ఇంకా నేను బయటికి వెళ్ళి డోర్ తీయాలి కాబట్టి ఎక్కడ పారిపోయిద్దో అని చైన్ తో కట్టేసా. మా ఇంటి దగ్గర ఈ మూడు కుక్క పిల్లలు ఉంటాయండి. అసలు నార్మల్ గా ఐదు కుక్క పిల్లలు ఉండాలి. దాంట్లో ఒకటి బండి గుత్తేసి చనిపోయింది, ఇంకొకటి ఎక్కడికి వెళ్ళిందో తెలియదండి. మార్నింగే వెళ్ళి చూస్తే లేదు, తప్పిపోయిందేమో అని అనుకున్నా. ఇంకా ఆ కాలనీలో అసలు కుక్కల్ని ఎంకరేజ్ చేయొద్దు, ఫుడ్ పెట్టద్దు అని అంటారండి. కానీ ఇంటి ముందుకు వచ్చి ఆకలితో గుమ్మం ముందు కూర్చుంటే పెట్టకుండా ఎలా ఉంటామండి. ఇంకందుకే కాలనీ వాళ్ళు తిట్టినా పర్లేదు అని ఫుడ్ అయితే పెడుతున్నాం. ఆ షెడ్ ఉన్న ఇల్లు కనిపిస్తుంది కదండి, అక్కడ ఉన్న ఆంటీ అయితే ఈ మూడు కుక్క పిల్లలకి షెల్టర్ ఇస్తారు. నైట్ అవ్వగానే వాళ్ళ ఇంట్లోకి తీసుకొని వెళ్ళిపోయి పడుకో పెట్టుకుంటారు. అలాగే నేను ఫుడ్ పెట్టినా గానీ ఆంటీ కూడా ఇంట్లో పెడతారు. ఇప్పుడైతే afternoon lunch కి కందిపప్పులోకి కూరగాయలు కోస్తున్నా. ఇంక ఇప్పుడైతే అన్ని పనులు చేసుకుంటా మీతో మాట్లాడుతూ ఉంటా. మీలో చాలా మంది Monetization వీడియో పెట్టినప్పుడు చాలా డౌట్స్ అడిగారు. ఆ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ ఇద్దాము అని అనుకుంటున్నానండి. మీ youtube channel monetization అవ్వడానికి షార్ట్ వ్యూస్ టైం కూడా వాచ్ అవర్స్ లో కలుపుతారా అని మీరు అడుగుతున్నారండి. youtube వాళ్ళు అలా ఏమి కలపరండి. youtube స్టూడియో మీరు ఓపెన్ చేయగానే ఎర్న్ ఆప్షన్ షార్ట్ వ్యూస్ కి షార్ట్ వ్యూస్ టైం, వీడియోస్ కి వాచ్ అవర్స్ దేనికి దానికే సపరేట్ గా ఉంటాయండి. ఒకసారి చూడండి. ఇంకొకటి ఇలా అడుగుతున్నారు, మీరు youtube స్టూడియో ఓపెన్ చేయగానే వాచ్ టైం కనిపిస్తుంది కదా, అక్కడ ఒకలాగా ఉంటుంది, మళ్ళా ఎర్న్ ఆప్షన్ లో ఆ టైం మీకు అప్డేట్ అవ్వట్లేదు అని చెప్తున్నారు.
అప్
అప్డేట్ అవ్వకపోవడం కాదండి, మీ youtube స్టూడియో ఓపెన్ చేయగానే ఏదైతే వాచ్ టైం కనిపిస్తుందో అదే మనం లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ లో shorts వీడియో పెట్టిన వాచ్ టైం రెండు కలిపి చూపిస్తుందండి youtube.
అద్ పె సో
సో ఆ వాచ్ టైం కి అండ్ మన channel monetization అవ్వడానికి వాచ్ అవర్స్ కి ఎటువంటి సంబంధం లేదండి.
ఇంకొకటి
ఒకటి, ఒకటే మెయిల్ ఐడితో ఎక్కువ సార్లు ఒకే వీడియో చూస్తే వాచ్ అవర్స్ పెరుగుతాయా అని అడుగుతున్నారు.
మన
మనకన్నా youtube చాలా తెలివిగలదండి.
అలా
అయితే వాచ్ అవర్స్ పెరగవండి, కానీ పెరిగితే బాగుండు అని అనుకోవడం తప్పించి మనం ఇంకేం చేయలేం.
ఆఫ్
afternoon lunch కి అయితే నిన్న చేప తెచ్చారు.
సో
దాంట్లో కొన్ని పీసెస్ ఫ్రై కోసం ఫ్రిడ్జ్ లో పెట్టి ఇంక ఇవాళ పప్పులోకి చేపలు ఫ్రై చేసుకొని తింటున్నాం.
ఇంట
ఫిష్ అంటే కుక్క పిల్లలకి చాలా ఇష్టం అండి. సో వాటికి ఫస్ట్ పెట్టడానికి తీసుకువెళ్ళిపోయి అలాగే కాకిలకు కూడా పెట్టేసా.
అలా అదే
అదేంటక్క రెండు చేప ముక్కలు మీరే తినేస్తున్నారు అని అనుకోకండి, వీడియోలో చూడడానికి బాగుంటుంది అని ఎక్స్ట్రా చేప ముక్క పెట్టుకున్నానండి.
వీడియో లంచ్
లంచ్ లోకి పప్పు, నిన్న చేసిన చేపల పులుసు, అలాగే వంకాయ ఫ్రై, వైట్ రైస్ అండి.
అలా
అన్నం తినేసిన తర్వాత కొంచెం సేపు వీడియోస్ ఎడిట్ చేసుకొని మన చోటుగాడికి డివార్మింగ్ వేసే టైం అయిందండి. సో అది వేస్తున్నా.
ఈ
ఒక్క టాబ్లెట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. టూ టాబ్లెట్స్ ఏవో కలిపి ఉంటాయి అంట, అందుకే ఇంత రేట్ అని చెప్పారు.
మన
మనుషులకి నుల్లు పురుగులు ఎలా ఉంటాయో కుక్కలకు కూడా ఉంటాయంటండి.
సో
సో ఆ వామ్స్ రాకుండా ఎవ్రీ ట్వంటీ ఫైవ్ డేస్ కి అయితే ఈ టాబ్లెట్ వేస్తా. ఏంటోనండి పని చేసేటప్పుడు చాలా స్మార్ట్ గా చేస్తున్నాను అనుకునే లోపు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఇలా
ఇంక ఇవన్నీ పట్టించుకోకూడదులేండి. ఈ టాబ్లెట్ డైరెక్ట్ గా ఫుడ్ లో కలిపి పెట్టేయచ్చు. కాకపోతే మన చోటు చాలా తెలివిగలోడు.
ఎంత
ఎంత చికెన్ పీస్ అన్నంలో దాచిపెట్టినా కూడా అన్నం మొత్తం తినేసి టాబ్లెట్ వదిలేస్తున్నాడు.
అన్నం సో
సో తర్వాత టాబ్లెట్ ఇలా పౌడర్ లాగా చేసి డైరెక్ట్ గా చోటు నోట్లో వేసేసా. కాకపోతే వాడి గొంతులో పడిపోయి కక్కేసుకున్నాడు.
ఇలా
ఇలా కాదు అని ఆ టాబ్లెట్ పౌడర్ ని వాటర్ లో మిక్స్ చేసి సిరంజ్ లో పెట్టి చిన్న పిల్లోడిలాగా పడుకోబెట్టి ఇలా నోట్లో వేసేస్తా.
ఇలా నార్మల్
నార్మల్ డాగ్స్ అయితే ఇలా పడుకోవండి. కాకపోతే మన చోటుకి చిన్నప్పటి నుండి అలవాటు చేసి ఇలా కాళ్ళ మీద పడుకోబెట్టుకోవడం.
ఇలా
సో ఎంత చేదు మందు వేసినా కూడా పడుకోనే ఉంటాడు, అస్సలు లెగడు.
ఒకేసారి
ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం టాబ్లెట్ వేస్తున్నానండి.
వాడికైతే
అయితే ఫుల్ కోపం వస్తుంది, కానీ ఇంకేం చేస్తాడు?
అలా
అని కొరకడం అలాంటి పనులు అయితే చేయడండి.
డి
టాబ్లెట్ వేసేసా అని కళ్ళు మూసుకొని కోపంగా అలాగే పడుకున్నాడు, లేవట్లా.
కోపం
కోపం వస్తున్నా పాపం కంట్రోల్ చేసుకుంటున్నాడు.
ఈ
టాబ్లెట్ అయితే డాగ్ హెల్త్ కి ప్రతి ఒక్కరు వేయాలండి.
కాకపోతే
కాకపోతే పప్పీస్ కి ఫుల్ టాబ్లెట్ వేయకూడదు, డాక్టర్స్ చెప్పినంత క్వాంటిటీలోనే వేయాలి.
డాగ్ ఈ
ఈవినింగ్ కొంచెం సేపే పడుకుందామని పడుకుంటే అసలు నేను లెగ్సే లోపే బయట చీకటి కూడా అయిపోయింది.
అసలు ఇంకా
ఇంకా వెంటనే బయటకు వచ్చి వాకిలు ఊడ్చేసి ముగ్గు పెట్టేస్తున్నా. ఒకళ్ళు ఇలా కూడా కమెంట్ చేశారండి, ఏంటి youtube ఛానల్లో ఒక్క కంటెంటే పెట్టుకోమని సజెస్ట్ చేస్తున్నారు, మల్టిపుల్ కంటెంట్ పెడితేనే కదా ఆడియన్స్ కి బోర్ కొట్టకుండా అట్రాక్ట్ అయి ఉండేది అని అంటున్నారు.
అదే డిఫరెంట్
డిఫరెంట్ కంటెంట్ అసలు పెట్టుకోవద్దు అని నేను చెప్పట్లేదండి. కాకపోతే ఛానల్ స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నట్టయితే it's better okay content కి వెళ్ళండి.
ఈ ఫర్
ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో చేసే పనులు, కుకింగ్, స్కిన్ కేర్ ఇవన్నీ కూడా డైలీ వ్లాగ్స్ లోకి వస్తాయి.
సో ఇలా
ఈ కంటెంట్ పెట్టుకోవచ్చు. ఇలా కాకుండా మన shorts ట్రెండింగ్ అవ్వాలి అని ఒకసారి రీల్స్, ఇంకొకసారి ట్రావెలింగ్ వ్లాగ్స్, ఇలాగా ఒక ప్రాపర్ కంటెంట్ లేకుండా షఫుల్ అవుతా ఉంటే మన వీడియోస్ చూసే వాళ్ళకి కూడా ఒక క్లారిటీ ఉండదు. మన ఛానల్లో ఎప్పుడు ఏ వీడియోస్ ఉంటాయి అనేది.
మన
మాటలన్నీ కూడా నేను ఏదో ఊరికే చెప్పట్లేదండి, నేను కూడా ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేసే మీకు చెప్తున్నాను. నేను కూడా మీలాగే ఆలోచించేదాన్ని స్టార్టింగ్ లో.
నేను కొన్ని
కొన్ని కొన్ని టైమ్స్ లో ట్రెండింగ్ రీల్స్ ఉండేవి కదండి, సో వాటిని ఎనాక్ట్ చేసి పెట్టేదాన్ని. వ్యూస్ అయితే పెరిగేవి, సబ్స్క్రైబర్స్ మోర్ దెన్ టెన్ వచ్చేవి.
కానీ
కానీ నేను తెలుసుకుంది ఏంటంటే మన ఛానల్ కి సబ్స్క్రైబర్స్ ఎంత ఇంపార్టెంటో అంతే ఇంపార్టెంట్ Monetization కూడా అవ్వడం. channel Monetization అవ్వడానికి థౌసండ్ సబ్స్క్రైబర్స్ ఉంటే సరిపోతుందండి.
కానీ
కానీ ఇక్కడ షార్ట్ కి అయితే ఒక టెన్ మిలియన్ వ్యూస్ రావాలి, లేకపోతే వీడియోస్ కన్నా టెన్ థౌసండ్ వాచ్ అవర్స్ రావాలి. రెండిట్లో ఏ ఒక్కటి వచ్చినా సరిపోతుందండి. నాకు కంటెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి అని తెలియక ఓన్లీ సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరగాలి అని అనుకోని one and half year channel monetization అవ్వకుండా చేసుకున్నానండి. సో నాలాగా మీరు కూడా ఓన్లీ సబ్స్క్రైబర్స్ మీదే కాన్సన్ట్రేషన్ చేసి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు అని ఇవి మొత్తం చెప్తున్నానండి. ఇంకొకరు ఇలా అడుగుతున్నారండి, అక్క మీరు వీడియో షూటింగ్ ఎలా చేస్తారు, ఏ ఫోన్ తో చేస్తారు, వీడియో షూట్ చేయడం కూడా ఒక వీడియో చేయక్క అని అడుగుతున్నారు. నేను వీడియో షూట్ చేయడం అయితే ఆండ్రాయిడ్ వివో ఫోన్ తో షూట్ చేస్తున్నానండి. మెయిన్ కెమెరా బాగుంటుందనే ఆ ఫోన్ తీసుకున్నానండి. ఇంకా వీడియో తీయడానికి నాకు హెల్ప్ గా ఎవరు ఉండరండి. అత్తయ్య మామయ్యకి వీడియో తీయడం రాదండి. ఇంకా మనీ ఏమో వర్క్ లో బిజీగా ఉంటారు. మాటి మాటికి ఏం డిస్టర్బ్ చేస్తా అని ట్రైపోడ్ స్టాండ్ అయితే కొనేసుకున్నానండి. కిచెన్ ప్లాట్ఫామ్ మీద పెట్టుకోవడానికి చిన్న ట్రైపోడ్ స్టాండ్, అలాగే పెద్ద ట్రైపోడ్ స్టాండ్ తీసుకున్నానండి. కెమెరా మ్యాన్ మనమే అయ్యి కంటెంట్ ఇచ్చేది కూడా మనమే అయితే ఇంకా తిప్పలు మామూలుగా ఉండవండి. ఒక్కసారి చేయాల్సిన పని ఒకటికి మూడు సార్లు చేసి కరెక్ట్ గా వీడియో వస్తుందో లేదో చూసుకుంటాను. ఇంకొకటి, మీరు వీడియో తీసేటప్పుడు లైటింగ్ కోసం రింగ్ లైట్ పెడుతున్నారా అని అడుగుతున్నారు. లేదండి, నా మొబైల్లో ఫ్లాష్ ఆన్ చేస్తున్నా. రింగ్ లైట్ పెట్టాలంటే ప్రతి దగ్గరికి ఛార్జింగ్ పాయింట్ తీసుకువెళ్ళాలి, అదొక పెద్ద ఇబ్బంది. స్టార్టింగ్ లో వైర్లెస్ రింగ్ లైట్ కొనుక్కున్నానండి. కాకపోతే దానికి స్టాండ్ లేదు, ఎవరో ఒకరు కంపల్సరీ పట్టుకొని ఉండాలి. ఇంకా మన కోసం వీడియో చేస్తున్నామంటే మాటి మాటికి ఎవరు వస్తారండి, ఎవరిని ఇబ్బంది పెడతాం చెప్పండి. ఇంక అందుకే ఇంట్లో ఉన్న లైట్స్ తో, ఫోన్ లో ఉన్న ఫ్లాష్ తో ఇలా మేనేజ్ చేస్తున్నా. వీడియో ఎలా షూట్ చేస్తున్నారో కూడా ఒక వీడియో తీయండి అని మీరు అడుగుతున్నారు. సారీ అండి, అదైతే ఇప్పట్లో కుదరదు. ఎందుకంటే మా ఇంట్లో మంచిగా వీడియో క్వాలిటీ ఫోన్ ఒకటే ఉంది, అది నా ఫోనే అండి. సో ఇంకా వేరే ఫోన్స్ తో వీడియో తీయడానికి ఉండదండి. ఇంక అందుకే మీరు అన్నిసార్లు అడిగినా కూడా నేను వీడియో చేయలేకపోతున్నా. ఇప్పుడైతే night dinner కి మార్నింగ్ చేసిన దోసల పిండి ఉంది కదా, ఇంకా అదే సరిపెట్టేసుకుంటున్నా. దాంట్లోకైతే అత్తయ్య శనగపొడి చేశారు. ఏం లేదండి, వేపిన శనగపప్పు, దాంట్లో కొంచెం వేపిన ఎండుమిరపకాయలు వేసి ఎండు కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లిపాయ, తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. ఈజీగా శనగపొడి రెడీ అయిపోతుంది. ఈ పొడి దోశల్లో, ఇడ్లీలో బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుంది. ట్రై చేయకపోతే ఒక్కసారి తిని చూడండి, అస్సలు వదిలిపెట్టరు. ఇంక ఇప్పుడైతే అత్తయ్య, మామయ్య, మనీకి నేనే దోశలు వేస్తున్నా. dosa పిండి కూడా కొంచెం వాటరీగా ఉంటే బయట వేసినట్టు దోశలు బాగా వస్తాయండి. నేను వేసే దోశలు అయితే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. ఇంకెంత తింటున్నారో కూడా వాళ్ళకే తెలియదండి. వేడివేడిగా వేసిస్తే డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినేస్తా ఉంటారు. నార్మల్ గా డిన్నర్ కి చపాతీలు, ఉప్మాలు ఇలాంటివి చేసుకున్నప్పుడు టీవీ దగ్గరకు వెళ్ళి అన్ని గిన్నెలు పెట్టుకొని వడ్డించుకొని టీవీ చూస్తా తింటామండి. దోశలు గానీ పూరీలు గానీ అయితే ఇలా కిచెన్ లోనే కూర్చొని తినేస్తాం, మళ్ళా చల్లబడితే బాగోవు అని. దోశల్లోకి అయితే మార్నింగ్ చేసిన చట్నీ అయిపోయింది. సో ఇంకందుకే ఇంట్లో మామిడికాయ పచ్చడి, కాలీఫ్లవర్ పచ్చడి ఉన్నాయి, అవి నంచుకొని తినేస్తున్నాం. మన ఛానల్ వీడియోస్ చూసే వాళ్ళలో సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళే నైన్టీ పర్సెంట్ ఉన్నారండి. ప్లీజ్ కొంచెం మీ చేతితో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ గంటని మర్చిపోకుండా కొట్టండి. అప్పుడే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ అప్డేట్ నోటిఫికేషన్ మీకు వచ్చింది. ఇంకా నుంచి మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ని మధ్యాహ్నం టూ ఓ క్లాక్ కి పెడుతున్నానండి, మిస్ అవ్వకుండా చూడండి. shorts ని ఎలా అయితే చూసి ఎంకరేజ్ చేశారో ప్లీజ్ ఫుల్ వీడియోస్ కూడా అంతే లవ్ అండ్ సపోర్ట్ ఇవ్వండి. అలాగే శారీ స్టాక్ వచ్చింది, కొన్ని శారీసే తెప్పించాను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. ఇదండి నా డే రొటీన్ అయితే ఇలా జరిగింది. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.